Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇక తనకి ప్రతిపక్ష హోదా రాదు అని పూర్తిగా డిసైడ్ అయిపోయినట్టున్నారు ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్ష హోదా ఇక స్పీకర్ ఎలాగో ఇవ్వరు, మనం అసెంబ్లీకి వెళ్ళకపోతే అనర్హత ఎలాగో తప్పదు. సో బిఫోర్ that padayatra start చేసేయాలి అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారంటూ మన మధ్యన పేర్ని నాని లీక్లు ఇచ్చారు. చెప్పాలి అనుకుంటే ఇక రేపొద్దున్న అఫీషియల్ హ్యాండిల్స్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పుండేవాళ్ళు. కాకపోతే కోర్టుకి వెళ్లాల్సి వచ్చిందిగా మొన్ననే, మొదటిసారి పిలుపు వచ్చింది కదా మీరు రావాల్సిందే అని. మొన్న మొదటి అంకం గడిచింది, హాజరు వేయించుకొని చేతులు కట్టుకుని వెళ్ళిపోయారు, అయిపోయింది. బట్ నెక్స్ట్ ఎలా ఉండబోతోంది అంటే ఇక వారానికి ఒకసారి కాదు, దాదాపుగా రెండు మూడు సార్లు కూడా కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి చాలామంది న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. సరే, ఆయన కోర్టుకు వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది అది వ్యక్తిగతంగా వస్తుంది, వ్యక్తిగతంగా ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులు కాబట్టి. మరి మిగతా అంటారా, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో కల్తీ లిక్కర్ కేసులు, మళ్ళీ అవన్నీ కూడా లీడింగ్ అయ్యేది ఎవరి దగ్గరికి, ఆయన దగ్గరికి అవుతాయి. విధానపరమైనటువంటి నిర్ణయాలను తప్పించుకోవడానికి లేదు, మిగతాది లేదు. సో ఈ నేపథ్యంలోనే పాదయాత్ర చేసేయాలి ఇది అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారని, జిల్లాల పర్యటన చేస్తాను దాదాపు ఏడాది అయింది చెప్పి, ఇక ప్రతిదీ కూడా నేను జిల్లాల పర్యటనకు వస్తున్నాను. ఈ రోజు దాకా జిల్లాల పర్యటన లేదు, కానీ రాష్ట్రాల పర్యటన జరుగుతోంది. ఎస్, రాష్ట్రాల పర్యటన జరుగుతోంది. అటు కర్ణాటక, ఇటు ఆంధ్ర, కర్ణాటక ఆంధ్ర, మధ్యలో తెలంగాణ. ఈ మూడు రాష్ట్రాల పర్యటనలో అప్పుడప్పుడు విదేశీ పర్యటనలు ఇవి జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు తెలుస్తున్నటువంటి ఇంకొక సమాచారం, చాలా విశ్వసనీయ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, ఇటీవల వరకు జరిగినటువంటి సమీక్షా సమావేశాలు వీటన్నిటి నుంచి వచ్చినటువంటి అవుట్కమ్ తోటి మీరు జిల్లాల యాత్రలకు వెళ్ళొద్దు అని చెప్పి వాళ్ళ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది సూచించారట. దాంతో యా why not okay, నేను ఆల్రెడీ ఇప్పుడు ట్రావెల్ చేస్తూనే ఉన్నాను కదా, అదే ట్రావెల్ అనుకుంటానని చెప్పి ఆయన ఆగిపోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే జిల్లాలకు ఉన్నటువంటి ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జిల్లాల్లో యాత్రలు చేయాలి, దాని అవుట్కమ్ తోటి ఒక సభ పెట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దానికి పా మనం చేశాము అనేటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారని తెలుస్తుంది. అలాగే సీనియర్లు చాలామంది పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నేతలు పార్టీలో ఉండాలా వద్దా అనేటువంటి మీమాంసలో ఉన్నారు అని, అట్ the same time ఏ పార్టీలోనూ కూడా వాళ్ళని తీసుకునేటువంటి అవకాశం లేదు, ఎంట్రీ అనేదే లేదు. సో వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో అరాకొరాగా మాట్లాడడం తప్ప పూర్తిగా సైలెంట్గానే ఉంటున్నారని, సో పూర్తిగా పార్టీ కార్డు వదిలేసి సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పగిచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు యలహంక ప్యాలెస్లో ఉండి బిజినెస్ వ్యవహారాలు ఇవన్నీ చూసుకుంటున్నారు. బిజినెస్ వ్యవహారాలు అటు కర్ణాటకలో ఉన్నవి, విదేశాల్లో ఉన్నవి, స్వదేశంలో ఉన్న వ్యవహారాలు అవి చూసుకుంటూ గడిపేస్తున్నారు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏదైనా సంఘటన దుర్ఘటన జరిగినప్పుడు వాటి మీద స్పందించడానికి, ప్రభుత్వం మీద విమర్శలు చేయడానికి, ఏదన్నా అంటే సోషల్ మీడియాలో ఎక్కువగా వాడేటువంటి పదం ఇది, నేను చెప్పేటువంటిది కాదు. ఎక్కడన్నా శవం, ఆ సంఘటనలో శవం ఉంది అంటే వెంటనే ప్రయాణం అనేది ఉంటుంది అంటూ విమర్శలు చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. సో ఆయన రెగ్యులర్గా యలహంక ప్యాలెస్ నుంచి తాడేపల్లి, తాడేపల్లి టు యలహంక ఈ రెండే ముగించేస్తున్నారు. ఇక ఇన్ఛార్జీలు మాత్రం జిల్లాలన్నీ కూడా తిరగాల్సిందే, వాళ్ళంతట వాళ్లే చూడాల్సిందే అని. ఇక సీనియర్లకు సంబంధించి కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, అనిల్ కుమార్ యాదవ్, ఇలాంటి వాళ్ళ పేర్లన్నీ కూడా. అంబటి రాంబాబు గారు అయితే ఓకే మాట్లాడుతూనే ఉంటారు అనుకోండి. వీళ్ళందరికీ ఏంటంటే ఇంక మనకి ఎలాగో రాజకీయాలు లేవు, ఏం చేయలేం, పైకి ఏదో రప్పా రప్పా అని చెప్పి పోస్టర్లు వేసుకుని వీళ్ళు తిరుగుతారు, మిగతా వాటికి మనం వెళ్తాం, ఏదో కార్యక్రమాలకు ఆ రోజు ప్రెస్ మీట్ ముందు మాట్లాడతాం, మనకంటూ ప్రెస్లో ఒక కవరేజ్ ఉంటుంది, ఒక రెండు ఛానల్లో ఫోన్ చేసి డిబేట్లు అని చెప్పి పిలుస్తారు, మాట్లాడేస్తాం, అయిపోతుంది అని. కానీ ఇంటర్నల్గా ఉన్నటువంటిది ఏంటంటే ఇక రాజకీయ జీవితం అనేది వీళ్ళకి మృగ్యం, ఇక ప్రజలు వాళ్ళని నమ్మేది లేదు అని స్పష్టం చేస్తున్నారు. ఉంటే ఒకే ఒక ఛాన్స్ ఉండాలి. ఏంటంటే దాదాపు నలభై ఆరు మందికి నలభై ఎనిమిది మందికి మన నోటీసులు ఇచ్చారు, ప్రజల్లోకి వెళ్ళడం లేదు కూటమి ఎమ్మెల్యేలోని. అలాగే కొంతమంది అవినీతి ఆధారాలు కూడా బయటపడుతున్నాయి. ఇలాంటి వాళ్ళ నియోజకవర్గాల్లో యాక్టివ్ అయితే వీళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ ఏమైనా ప్లస్ పాయింట్ జరగచ్చేమో తప్ప ఇంకోటి కానీ కాదు. సో ఏ పార్టీల్లోకి వీళ్ళని తీసుకునేదైతే లేదు. వీళ్ళు కూడా ఇక ట్రై చేసి చేసి ఇక సైలెంట్గా ఉండిపోవడం బెటర్ ఏమో అన్న ఆప్షన్లోనే ఉన్నారు. సో దాంతో ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాళ్ళ బాధ్యత ఏంటంటే ఇక జిల్లాల పర్యటన, ఖాళీగా జిల్లాల్లోకి వెళ్ళి మొత్తం అంతా కూడా కార్యాచరణ చూసుకోవాలి పైనుంచి వచ్చేటువంటి ఆర్డర్స్ ప్రకారం. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం యలహంక ప్యాలెస్లోనే ఉంటారు, జిల్లాల పర్యటన అనేది లేదు అనేది స్పష్టం. ఇదంతా కూడా ఏమైనా ఒక స్ట్రాటజీ అనుకోవాలా, ఒక ఫీలర్ అనుకోవాలా రావట్లేదు అనుకోవడానికి, లేదంటే కార్డు వదిలేశారు అనుకోవడానికి, లేదంటే ప్రజల్ని మళ్ళీ ఒక లేయర్ ఆఫ్ మాస్క్ వేసేసి మీరు ఈ ముసుగులోనే మీరు ఉండండి, తర్వాత అనూహ్యమైనటువంటి పరిణామాలు ఉంటాయి అని చెప్పడానికి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.